Hi friends, good evening all of you. Today evening స్నాక్స్కి వచ్చేటప్పటికి గట్టి పకోడీ అండి. అదే ఆనియన్స్తో చేసేటటువంటి గట్టి పకోడీ. దీనికి కావాల్సింది ఉల్లిపాయలు, గ్రీన్ చిల్లీ, కొంచెం జీలకర్ర, అల్లం పేస్ట్ కొంచెం అండ్ శనగపిండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా బాండీలో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలండి. మనం పిండి కలుపుకుంటూనే చూడండి, ఇలా కలుపుకోవాలి. పిండి ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా కలుపుకోవాలి. వాటర్ అనేది ముందే ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటేనే ఇది బాగా వస్తుంది. చూడండి, ఆయిల్ హీట్ అయింది. మనం పకోడీ వేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా ఇట్లా పకోడీ వేసుకోవాలండి. జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ వచ్చి చేతి మీద పడిద్ది గబుక్కని పైన వేసేసారంటే. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలండి. చూడండి, పూర్తిగా అన్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి కదా. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి పకోడీని. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎలాంటి కూడా అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సాయంత్రం వేళ చల్లగా ఉన్నప్పుడు ఈ పకోడీ వేసుకొని ఇందులో ఆనియన్స్ పెట్టుకొని తింటుంటే ఉంటుందండి. అంటే ఇందులో ఆనియన్స్ మనం ఆల్రెడీ వేసున్నా సరే సైడ్న మళ్ళీ పచ్చి ఆనియన్స్ కానీ పెట్టుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇవి ఫ్రై అవుతున్నాయి. ఫైనల్గా కరకరలాడే ఉల్లిపాయ పకోడీ is ready. Bye friends.